ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము 2వ అధ్యాయము. సోమవార వ్రత మహిమ. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కార్తీక పురాణం వినిపిస్తూ కార్తీక సోమవారం మహిమను వివరించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వల్ల శివ సాయుధ్యం లభిస్తుంది. ఉపవాస విధులందు తనకు అలవైన రీతిలో పూర్ణ ఉపవాసం, ఏకభుక్తం, ఆయాచితంగా లభించిన వాటిని ఆరగించడం, దాన ధర్మాలు చేయడం ఆచరించాలి. పూర్వకాలంలో కాశీక్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. నిష్ఠాగరిష్ఠుడైన అతనికి నిష్ఠూర అనబడే కూతురు ఉండేది. రూపంలో సౌందర్యవంతురాలు, గుణంలో దుర్గుణాలవతి, కులాచారములందు భక్తి, సిగ్గు, ఎగ్గు కించిత్ కూడా లేనిది. నయాన భయాన ఆమెను మంచి మార్గాన పెట్టాలని తండ్రి ఎంతగానో ప్రయత్నించాడు. యవ్వనవతి అయిన నిష్ఠూరను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే విప్రునకిచ్చి వివాహం చేశాడు. అతడు ఆమె సౌందర్యాతిశయమునకు మురిసి ఎంత నిర్లక్ష్యముగా చూసినా ఎంతో అనురాగంతో చూసుకుంటూ ఉండేవాడు. స్వేచ్ఛగా తిరగడం, పురుషులతో సాంగత్యం మితిమీరిపోయింది. అత్తమామలు ఈమె ప్రవర్తనను భరించలేక, కుమారుని వ్యామోహాన్ని అరికట్టలేక ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఇక నిష్ఠూర ఆగడాలకు అదుపు అడ్డు లేకుండా పోయింది. అప్పుడప్పుడు భర్త తనను ఆదరించడం సహించలేకపోయింది. ఒకనాటి అర్ధరాత్రి ఒక బండరాయి తెచ్చి భర్త తలను పగలగొట్టింది. శవాన్ని ఊరి బయట నూతిలో పారవేసింది. ఇక ఆమెకు ఏ అడ్డు లేకపోవడంతో విటులతో సాంగత్యం హెచ్చిపోయింది. కాలక్రమేణా జవసత్వాలు ఉడిగిపోయాయి. వార్ధక్యము ముంచుకొచ్చింది. ఆరోగ్యం చెడిపోయింది. ఆమెను చూచి చీదరించుకునే వాళ్ళే గాని ఆదరించేవారు మచ్చుకొక్కరైనా లేకుండా పోయారు. అన్నాహారాలు కరువయ్యాయి. కడకు దిక్కుమాలిన చావు ప్రాప్తించింది. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె పాపకర్మలకు తగ్గట్టు కఠినాతి కఠినమైన దండనలను విధించారు. అనంతరం ఆమె కుక్కగా భూలోకంలో అనేక పర్యాయములు జన్మించింది. ఆ దినం కార్తీక సోమవారం ఆకలితో నకనకలాడుతూ కుక్క జన్మలో ఉన్న నిష్ఠూర భుక్తికై తిరుగాడసాగింది. ఒకానొక విప్రుడు పగలంతా ఉపవాసముండి కార్తీక సోమవార వ్రతపూజ చేసుకొని ఆ ప్రసాదమును ఆరుబయట ఉంచి నక్షత్ర దర్శనం చేసుకుంటుండగా అచ్చట శునక రూపంలో ఉన్న నిష్ఠూర అక్కడ పెట్టిన బలి అన్నము తిన్నది. ఆ రోజంతయు ఏమీయూ లేక అలా శివప్రసాదమును భుజించుట వలన పూర్వజన్మ స్మృతి కలిగిన ఆ శునకము విప్రుని ఎలుగెత్తి పిలిచి తనను రక్షించవలసినదిగా ప్రార్థించింది. దయాహృదయము గల ఆ విప్రుడు దాని జన్మాంతర విశేషములను గ్రహించి శివప్రసాదమును తిన్నందున పూర్వజన్మ స్మృతిని పొందినదని గ్రహించాడు. దానికి ఆనాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితాన్ని ధారపోశాడు. అందువల్ల కుక్క యొక్క జన్మ జన్మాంతర పాపాలు పటాపంచలైపోయాయి. ఆమెకు దివ్యరూపం శివానుగ్రహం కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. ఆమెను అందు కూర్చుండబెట్టుకొని శివ సాన్నిధ్యానికి తీసుకుపోయింది.
సోమవార వ్రతం సర్వపాప కల్మషహారం, కైలాస ప్రాప్తి సందాయకము. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.